ప్రీతి, ప్రీతి, చర్చికి టైం అవుతుంది, రా త్వరగా.
ఆ, ఆ,
ప్రీతి, ప్రీతి, రా త్వరగా
ఆ, వస్తున్నా
రా, చర్చికి టైం అవుతుంది.
వస్తున్నా వస్తున్నా.
ఏంటి గ్రేసీ ఫోన్ పెట్టుకుని వస్తున్నావు?
అమ్మ కొంచెం టెక్నాలజీ వాడమ్మా, ఫోన్లో బైబిల్ యాప్ ఉంటుంది కదా.
పాస్టర్ గారు చెప్పారు కదా బైబిల్ పెట్టుకుని వెళ్ళాలని చర్చికి.
సరే బైబిల్ ఇవ్వి.
ఇదిగో బైబిల్ పెట్టుకుని వెళ్ళు.
చూడు మా అమ్మ తొందర పెట్టేస్తుంది, ఇంకా ఎవరు రాలేదు.
Praise Lord, praise Lord, praise Lord,
బాబు ఈడేటి పిచ్చో పిచ్చోడ్లాగా అలా చెప్పేస్తున్నాడు.
praise Lord.
Praise Lord praise Lord praise Lord praise Lord, పెద్ద పరిశుద్ధుడు అన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు.
Praise Lord Gracie. నువ్వేనా ఈ చర్చిలో ప్రవీణ్ అంతలా తిడుతున్నావు?
అవును నేనే తిడుతున్నాను.
దేవుడు నిన్ను క్షమించడు.
క్షమించిపోతే ఏంటి, క్షమించు క్షమిస్తే ఏంటి?
అయ్యో ఇప్పటికే టైం అయిపోయింది చర్చికి. Praise Lord Gracie. Preethi, ప్రై ప్రైజ్ లార్డ్ ప్రీతి. ఇక్కడ ప్లేస్ ఉంది కదా, కూర్చోవచ్చు కదా, కూర్చోవచ్చు కదా, ప్లేస్ ఉంది.
నేను కూర్చోను కూర్చోను.
ఇంత గేరుగా మాట్లాడుతుంది అమ్మాయి. హలో పాస్టర్ గారు. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. సరే పాస్టర్ గారు. సరే పాస్టర్ గారు రానాకి లేట్ అవుతుందంటే అందరూ ఆరాధన ఆరాధన మొదలు పెట్టుకుందాం. స్తోత్రం స్తోత్రం స్తోత్రం, ఆమేన్. బైబిల్ తీసినట్టయితే వాకింగ్ చెప్తాను వినండి. బైబిల్లో ఒక స్త్రీ ఒక స్త్రీ పాపంతో పాపం చేసి ఉంది. వారు వారి సమాజం వారంటి వారి సమాజంలోనే ఉండొచ్చు, మన మన చర్చిలోనే ఉండొచ్చు, మన ప్రక్కనే ఉండొచ్చేమో.
నువ్వు నా గురించే కదా మాట్లాడుతున్నావు,
నేను అంటలేదు, నేను
నువ్వు నా గురించే మాట్లాడుతున్నావు, నువ్వు నా నా గురించే మాట్లాడుతున్నావు,
నేను నిన్ను అనడం లేదు, నేను నిన్ను అనడం లేదు,
నువ్వు నా గురించే మాట్లాడుతున్నావు అన్నానా?
మాట్లాడడం లేదు.
పాస్టర్ గారు పాస్టర్ గారు నీలాంటి వాళ్ళని ఎందుకు పెట్టారో?
అదే ప్రీతి, అప్పుడే వచ్చేస్తున్నావు, చర్చ అయిపోయిందా?
అయిపోయింది.
ఏం చెప్పారు ఇవాళ చర్చిలో?
ఆ ఏదో చెప్పారులే,
ఏంటి అంత గీరుగా మాట్లాడుతున్నావు? సరిగ్గా మాట్లాడు.
నాకు ఇలాగే మాట్లాడడం వచ్చు.
అలా మాట్లాడకూడదు, అందరు అందరితోని కలిసిమెలిసి మాట్లాడాలి.
సరే.
ప్రైజ్ లార్డ్ దివ్యక్క. ఏంటక్క ఏం చేస్తున్నారు?
ప్రీతి, కాఫీ తీసిరా.
మొన్న కోవిడ్ మనకి మన చర్చ్లో ఒక అతనికి వచ్చింది కదా, అతనికి ఎలా ఉంది?
ఏంటి ఇలా? ప్రీతి, కాఫీ తీసిరా త్వరగా.
తెస్తాను
పేరెంట్స్ ఎలా ఉన్నారు? అవును
బాగున్నారక్క.
ప్రీతి, త్వరగా తీసిరా.
తెస్తాను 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 చంపుకుని తినేస్తుంది.
How are you Gracie?
బాగున్నాను.
అలా మాట్లాడకూడదు గ్రేసీ, అందరితోటి కలిసిమెలిసి మాట్లాడాలి.
ఆవిడేమంది, బాగున్నా బాగున్నా బాగున్నారా అన్నారు. నేనేమన్నాను, బాగున్నాను అన్నాను. అందులో తప్పేముందమ్మా?
పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి.
సరే
సరే అక్క, వెళ్ళొస్తాను.
అమ్మ, నేను జనవరి ఫస్ట్కి న్యూ ఇయర్కి పార్టీకి వెళ్తున్నాను.
ఏంటి ఇప్పుడు ఆ పార్టీకి?
లెవెన్ ఫిఫ్టీ నైన్ అయింది కదా,
ఈ టైంలో బాయ్స్ కూడా ఎవరు వెళ్ళరు, నువ్వేంటి ఇప్పుడు పార్టీకి వెళ్తా అంటున్నావు?
నేను వెళ్తాను.
Happy new year.
మా ఫ్రెండ్ ఏంటి ఎత్తట్లేదు, పార్టీకి వెళ్దామన్నదే.
Happy new year.
అదేంటి ఎత్తట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా.
ఏయ్ ఏయ్
సరే.
వెయిట్ చేద్దాం.
ఏ ఎవరి అమ్మాయి?
జంకరా బాబు ఇది.
జింక కాదురా,
కుళ్ళిపోయినారు జంకర ఇది. జంకర బాబు ఇది.
ఏ అమ్మాయిరా.
జంకర ఇది.
చెప్పండి.
నేను ఒక అమ్మాయిని గుద్దేశానండి. అంటే నేను కాదు, నా కారు గుద్దేసింది.
ఎప్పుడండి? ఎక్కడ అమ్మాయి ఎక్కడ
అక్కడ పాడేశానండి,
పాడేశారా?
అక్కడ కూర్చోబెట్టానండి బాబు.
ఎక్కడండి అమ్మాయి?
అక్కడ ఉంది బాబు.
Oh my God Preethi, emergency emergency, staff అందరినీ తీసుకురండి, అక్కడ కూర్చోబెట్టండి.
డాక్టర్ గారు అర్థం కాలేదు, మళ్ళీ చెప్పండి.
ఇలాంటి వాళ్ళు పెట్టుకున్నానే నాది బుద్ధి తక్కువ.
చెయ్యమ్మా, బతకలేదు, బతుకున్నారా? గుద్దేసినోడు నువ్వేనా? ఏం కావాలంటే?
అయ్యే కాగితాలు కదా ఇయ్యండి.
కాగితాలు ఇవ్వాలంటే పదివేలు ఇవ్వాలి.
పదేలా? పదేళ్ళు ఎందుకు?
కాగితాలు అంత రేటు ఉంటాయి మరి.
మా ఊర్లో ఒక జిరాక్స్ రెండు రూపాయలు తెలుసా?
ఈ ఆ జిరాక్స్లు కాదు, ఎక్స్రేలు జిరాక్స్లు ఇవి.
సర్లే కానీ ఇంకో పదేళ్ళు.
సరే అయితే
నీకు నాకు సంబంధం లేదు, పో.
అలాగే.
హలో అక్క, ఒకసారి హాస్పిటల్కి రా అక్క.
ఖాళీ లేదు, ఇప్పుడు రాను.
ప్రీతికి యాక్సిడెంట్ అయిందక్క, త్వరగా రా.
ఏంటి ఏంటి యాక్సిడెంట్ అయిందా? వస్తున్నాను త్వరగా.
నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అక్క. ప్రీతికి బ్రెయిన్ ట్యూమర్ అనేది వచ్చింది, అది కూడా ఒక దిక్కున కాదు, అలా స్ప్రెడ్ అవుతూ ఉంది. సెవెన్ డేస్ కన్నా ఎక్కువ బ్రతకతాను.
గ్రేస్, ప్రీతి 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 ప్రీతి
మమ్మీ
ప్రీతి, నేను చెప్పాను కదా గ్రేసీ, అందరితోని అందంగా మాట్లాడాలి, చర్చికి బైబిల్ పెట్టుకుని వెళ్ళాలి అట అని చెప్పాను కదా ప్రీతి, వినాలి కదా. ఇప్పుడైనా మారు, నువ్వు సెవెన్ డేస్ కంటే ఎక్కువ బతకవంట. మారు గ్రేసీ, మారు, విను.
సరే.
Hello friends, మా అమ్మాయి ప్రీతికి సెవెన్ డేస్ కంటే ఎక్కువ బతకదంట. సెండ్ ఆఫ్ మీటింగ్ పెడుతున్నాను, అందరూ రండి కంపల్సరీ. రండి ఫ్రెండ్స్ కంపల్సరీ. గ్రేసీ, నువ్వు కూడా మీ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి చెప్పు.
ప్రీతి లేకు, ప్రీతి లేకు.
అప్పుడు వస్తున్నాయా దూతలు నన్ను తీసుకెళ్ళడానికి? ఇంకా త్రీ డేస్ టైం ఉన్నది కదా.
అవును, దేవుడు నన్ను ముందే పంపించేశాడు నేను తీసుకెళ్ళమని.
మరేంటిది సివిల్ డ్రెస్లో వచ్చారు?
ఉతకడానికి ఇచ్చానులే.
సరే సరే సరే.
ప్రీతి లేకు.
ఆ ఫ్లాట్ నువ్వా?
అవును, దేవదూత అనుకున్నావా?
నీ కలర్కి అదే సూట్ అయిందిలే.
ప్రైజ్ లార్డ్ అక్క. ఏంటక్క ఇంత హడావడిగా ఉంది రోజు మీ ఇంటి దగ్గర?
Gracie three time three days కంటే ఎక్కువ బతకదు కదమ్మా, అప్పుడే ఫోర్ డేస్ అయిపోయింది కదా, అందుకని సెండ్ ఆఫ్ మీటింగ్ పెట్టాను అందరికీ.
ఓ అలాగా, గ్రేసీ దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాను. Hi Gracie, how are you?
Hi doctor అక్క.
ఎలా ఉన్నావు?
బాగున్నాను డాక్టర్. సారీ అక్క, నిన్ను ఆ రోజు నిన్ను నిన్ను రెస్పెక్ట్ చేయకుండా మాట్లాడాను కదా.
It's okay sister, పర్లేదు. నేను మళ్ళీ నెక్స్ట్ వీక్లో కలుసుకుందాం మనము.
అదేంటక్క ఇంకా త్రీ డేసే ఉన్నది కదా.
ఓ అవును, మీకు చెప్పడం మర్చిపోయాను కదా మీకు చెప్పడం మర్చిపోయాను కదా దేవుడు మీ ప్రార్థన విన్నాడమ్మా. ఎందుకంటే గ్రేస్ ప్రీతితో నీ మాట వినట్లేదని ఎప్పటి నుంచో దేవుని ప్రార్థన చేస్తున్నావు కాబట్టి దేవుడు మీ ప్రార్థన ఆలకించాడు.
అవునా, దేవుడు మా ప్రార్థన ఆలకించాడు. Thank you Jesus.
దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు. నేను ఇప్పుడు నుంచి బైబిల్, ప్రేయర్, ఇంకా సువార్త చెప్తాను. Thank you Jesus.